నాగేష్ ప్రశ్న అనుమతులు రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో నెంబర్ 97 రద్దు చేయాలి, రద్దు చేయాలి. బాక్సైట్ అనుమతులు రద్దు చేయాలి, రద్దు చేయాలి, చేయాలి, రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేకించినటువంటి రద్దు చేయాలి, రద్దు చేయాలి. బాక్సైట్ జోలికి ఖబర్దార్, ఖబర్దార్. బాక్సైట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. గిరిజన జీవనోపాధి కాపాడాలి, కాపాడాలి. గిరిజన జీవన ప్రమాణాలు కాపాడాలి, కాపాడాలి.
విశాఖ ఏజెన్సీలో రోజు రోజుకి కూడా పరిస్థితులు దిగజారుతూ ఉన్నాయి, ఆందోళనకరంగా ఉన్నాయి, ఉద్రిక్తంగా ఉంది. మన్యం కూడా బంద్తో అట్టుడికిపోతూ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆదివాసీలు కానీ గిరిజనులు కానీ చాలా ఆందోళనలో ఉన్నారు. ఏ క్షణంలో అధికారులు వస్తారో, అధికారులకి ఎలాగా పోలీసు సహకారంతో బాక్సైట్ తవ్వడానికి వస్తే మా గ్రామాల పరిస్థితి ఏంటి, మా ఊళ్ళ పరిస్థితి ఏంటి, మా చాలా ఆందోళనలో ఉన్నారు. ఇవాళ బాక్సైట్ తవ్వకాలతో వచ్చే అధికారులారా గో బ్యాక్, గో బ్యాక్, మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నప్పుడు, అలాగే బాక్సైట్ తవ్వకాలతో మీరు వచ్చే విశాఖ అధికారులారా మిమ్మల్ని అడుగడుగునా కూడా బాక్సైట్ మీద చేయేస్తే కబడ్దార్ అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నప్పుడు కూడా ఏ మాత్రం కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. భారీ పోలీస్ పహారాతో ఇవాళ బాక్సైట్ తవ్వకాలు తవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో కానీ బయట కానీ స్పష్టమైన ప్రకటన చేయాలి. విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ తవ్వకాలు వెనక్కి తీసుకుంటున్నాం, ఉపసంహరించుకుంటున్నాం, జీవో 97ని కూడా రద్దు చేస్తున్నామని చెప్పి ఆయన స్పష్టంగా ప్రకటించేంత వరకు విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజా సంఘాలు, జేఏసీలు, రాజకీయ పార్టీలతో భారీ ఎత్తున ఉద్యమం చేయడం మేమంతా సిద్ధంగా ఉన్నాం. చలో ఢిల్లీ పేరు మీద ఢిల్లీ రోడ్ల మీద కూడా తేల్చుకోవడం కూడా సిద్ధంగా ఉన్నాం.